ప్రభు నామంలో మీ అందరికీ షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. అందరూ బాగున్నారా? ఈరోజు మనం పండిత రమాబాయి గారి యొక్క ఆత్మీయ అనుభవం గురించి తెలుసుకుందాం. 1895వ సంవత్సరంలో రమాబాయి సరస్వతి బొంబాయిలో ఉండగా తన ఆత్మీయ అనుభవం గురించి ఒక పుస్తకం రాసి ప్రచురం చేసింది. ఆ పుస్తకంలో ఆమె, నేను హిందూ మత గ్రంథములను, క్రీస్తు మత గ్రంథమును పరిశోధించి క్రీస్తు మతమే శ్రేష్టమని కనుగొంటిని అంది. క్రీస్తు యందు విశ్వాసముంచి ఆయన నామంలో ప్రార్థించుచు వచ్చితిని కనుక నాకు మనశ్శాంతి కలిగింది అన్నది. చూడండి, దేవుని ప్రణాళిక ఉంటే ఎంత అద్భుతం జరుగుతుందో. రమాబాయి క్రీస్తును నమ్మి రక్షణ పొందుటయన్నది ఆమెకు తెలియకుండెను. యోహాను 1:12. అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం అని గ్రహించింది. మొదట మనుషుల ఉద్దేశమను బానిసత్వ స్థితి నుండి, తరువాత పాప విషయమైన బానిసత్వము నుండి నేను విడుదల పొందితిని. గ్రెగన్ బోధకుడు ప్రసంగం ద్వారా పరిశుద్ధాత్మ ప్రసన్నత ఆమెకు కలిగెను. ఈ ఆత్మ వలన నేను ఇప్పటికీ ఆనందభరితురాలునై యున్నాను అంది. ఈమె ఆ ప్రసంగాలు వినడం వల్ల ఆమె విశ్వాసం బలపడింది. అంతేకాదు, 15 మంది యవ్వనురాళ్ళు అనే ఆత్మీయ పిల్లలను దేవుడు అనుగ్రహించాడు. పండిత రమాబాయి దేవుని వలన రక్షింపబడతానని ఊహించలేదు. 15 మంది ఆత్మీయ పిల్లలకు తల్లి అవుతానని ఊహించలేదు. మన దేవుడు గొప్పవాడు. ఆయన మనం ఊహించని గొప్ప అద్భుతమైన కార్యములు మన జీవితంలో చేయగలడు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.